హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం శ్రీ నారాయణి శారీస్లో అయితే ఉన్నాము. సో పట్టు శారీస్ కావాలన్నా, ఫ్యాన్సీ శారీస్ కావాలన్నా, పెట్టుబడి శారీస్ కావాలన్నా, డిజైనర్ వర్క్ శారీస్ కావాలన్నా, వెరైటీ ఏదైనా కూడా ఇక్కడ అన్ని హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి. మీరు కావాలంటే కంపేర్ చేసుకోవచ్చు, బయట ప్రైస్ ఎలా ఉంది, ఇక్కడ ఎలాంటి ప్రైస్లో ఇస్తున్నారు, అండ్ మెయిన్ క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ ఇస్తున్నారు అని చెప్పేసి. బెస్ట్ ఉంటుందండి ఖచ్చితంగా. మీరు ఒకసారి చూ వచ్చి చూసి ఇక్కడ క్వాలిటీ చెక్ చేయండి, డిజైన్స్ చూడండి, మీరే అంటారు బెస్ట్ అని చెప్పేసి. ఇంకా సింగిల్ కూడా ఇస్తారండి, అంటే హోల్సేల్ ప్రైజెస్కే సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు, ఇంట్లోనే రీసేల్ చేసేవాళ్ళు, వీళ్ళు కూడా ఇక్కడ నుంచి బల్క్లో తీసుకోవచ్చు. ఆల్రెడీ చాలా మంది ఇక్కడ నుంచి తీసుకుని సేల్ చేస్తున్నారు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అలాంటి అలా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఫెస్టివల్ వచ్చేస్తుంది కదండి, మనకి ఎలాంటి శారీస్ చూపిస్తున్నారో ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం కదా. హలో మ్యామ్, లాస్ట్ టూ ఎపిసోడ్లో mangalagiri వెరైటీ డోలా క్రేప్లో చాలా మంచి డిజైన్స్ చూపించారు.
హలో అండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్స్ చూపించబోతున్నారు?
ఇప్పుడు అన్ని టెసర్స్ చూద్దామండి.
ఓకే
అన్ని సాఫ్ట్ టెసర్ శారీస్ చూద్దాం. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో, ప్రింట్స్ లో, అలాగే వీవింగ్ శారీస్ అలా చూద్దాం.
ఓకే, టస్సర్లు అంటే లైక్ వర్క్ ప్రింట్స్ అన్ని వచ్చేసాయి.
ప్రింట్స్ అన్ని రకాలు.
ఓకే, విన్నారు కదా, చాలా మందికి టస్సర్ అంటే లైక్ చేస్తారు, ఏ డిజైన్స్ ఉన్నాయని అడుగుతూనే ఉంటారు రెగ్యులర్ గా. ఈరోజు ఎపిసోడ్ లో మీ అందరి కోసం టస్సర్ శారీస్ లో వచ్చినటువంటి డిఫరెంట్ వెరైటీస్ అనమాట. నచ్చింది ఆన్లైన్ లో బుక్ చేసేసుకోండి, లేదంటే షాప్ కి కూడా విజిట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర
సాఫ్ట్ టెసర్ వస్తుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ టస్సర్ అయితే మనకి మిడిల్లో అంతా కూడా bandhani like shibori type bandhani design create చేశారు.
shibori shibori type అట్లా అంటే బాటిక్ డిజైన్ లాగా ఇచ్చారు.
ఇక్కడ బార్డర్ చూసారా, ఫ్రెంచ్ నాట్ ముడి కుట్టు అంటాం కదా, ముద్ద కుట్టు అని చెప్పి అట్లా
ముడి కుట్టండి, గిట్ వర్క్ అంటారు దీన్ని. ఇదంతా హ్యాండ్ వర్క్, మంచి కలర్ఫుల్ గా తీసుకున్నారు. బాడీ వచ్చేసి హాఫ్ వైట్ లో
ఉంది. ఆఫ్ వైట్ కి పికాక్ బ్లూ మ్యాచింగ్ లో అండి.
ఇవన్నీ కొత్త అండి, అప్కమింగ్ అంతా ఈ మోడల్స్ అన్ని.
ఇక్కడ చూసారా పళ్ళులో ఎలా ఉందో, నిజంగా అండి పెయింటింగ్స్ వచ్చేస్తున్నాయి.
ఒక థీమ్ మదర్ అండ్ డాటర్ లాగా అట్లాగా సన్ లాగా అలా ఇచ్చారు.
సన్ అట్లా ట్రైబల్ థీమ్ అట్లా తీసుకున్నారండి. బ్లౌజ్ అయితే ఓకే, బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్
కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో
హ్యాండ్స్ వేసుకోవటానికి ఇలా వర్క్ అనేది ఇచ్చారు చిన్నగా.
చిన్నగా ఆ నాట్ వర్క్ అనేది ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుందండి.
కలర్స్ ఏమైనా ఉంటాయి మ్యామ్ ఇందులో?
ఉన్నాయండి కలర్స్. నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, చాలా బెస్ట్ ప్రైస్ లో.
ఈజీగా మార్కెట్లో త్రీ థౌజండ్ బిలో సేల్ చేస్తారు ఇవి.
అవును అవును, నైన్టీన్ ఫిఫ్టీలో వస్తాయి. కలర్స్ కూడా ఉన్నాయి.
చూసారు, క్లాత్ బాగుంటుందండి చాలా.
చాలా స్మూత్ ఉంటదండి, అస్సలు లో మెయింటెనెన్స్ అన్నమాట.
ఈ కలర్ కూడా బాగుంది.
జీరో మెయింటెనెన్స్ సారీస్ ఇవి. అది కూడా హ్యాండ్ వర్క్, ఇంత హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చిన సారీస్.
హ్యాండ్ వర్క్ అవును. ఫోర్ కలర్స్ వచ్చాయి మొత్తం.
Nineteen fifty.
Nineteen fifty rupees. Next
ఇది భాగల్పూర్ టస్సర్ వస్తుంది.
ఇదేమా భాగల్పూరి టెసర్. కింద వైపు
దానికి అంత మిషన్ ఎంబ్రాయిడరీ,
ఎంబ్రాయిడరీ వర్క్ కింద వైపు చూడండి ఫ్లవర్ డిజైన్ తో అయితే వీవింగ్ లైన్స్.
ఇదంతా వీవింగ్ స్టైల్.
ఇది వితౌట్ జరీ,
విత్ జరీ అండి.
ఇది జరీ అని అంటారా?
ఆ జరియే జరియే.
థ్రెడ్ అంటే షైనీగా లేదు కదా అట్లా అనమాట.
ఆ అంటే థ్రెడ్ లా అంటే జరి అంటే బాగా హార్డ్ గా లేకుండా అలా.
చూసారు కదా, అంటే ఓకే త్రీ షేడ్స్ చూసారు కదా ఇలా ఉంది.
త్రీ కలర్స్ ఉన్నాయి ఈ శారీలో.
ఇది కూడా డిజైన్ బాగుంది చాలా. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది,
ఇలా ముట్టుకుంటే థ్రెడ్ లాగే కనిపిస్తుంది. మాక్సిమం థ్రెడ్ అనుకుంటున్నాండి అసలు అయితే ఇది.
సాఫ్ట్ ఉంది.
కాకపోతే జరీ, కాపర్ జరీ టైప్ లో.
ఓకే చూసారు కదా, ఇది బ్లౌజ్ అనుకుంటా మనం రన్నింగ్ ఇచ్చారు.
ఆ రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి, అంటే వర్క్ ఏమి ఇవ్వలేదు.
ఓకే
మనం వద్దు అనుకుంటే ఈ కలర్ డార్క్ కలర్ లేకపోతే ఆ పింక్ షేడ్ వేసేసుకుంటే బాగుంది.
అది మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిల్లో ఏమైనా కలర్స్?
కలర్స్ ఉన్నాయండి.
ఎంత సాఫ్ట్ గా ఉందో అండి.
చూసారా, ఇది వర్క్ చాలా బాగా నీట్ గా ఇచ్చారు.
ఫినిషింగ్ బాగుంది, ఇలా ఉంటుంది.
త్రీ కలర్స్ ఉన్నాయి ప్రతి సారీలో. ఇలా చూపి ఇలా చూపిద్దాం.
బాగుందండి ఇక్కడ. అంటే పర్పుల్, పింక్, ఆఫ్ వైట్ ఇది ఈ చీర.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి, చాలా కంఫర్ట్ ఉంది. ఫస్ట్ క్లాత్ వచ్చేసి cost sixteen hundred twenty rupees అండి.
Sixteen twenty rupees. Five colours వచ్చాయండి మొత్తం కూడా. ఇలా
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ సారీ వచ్చేసి.
వర్క్ బాగా వచ్చింది. మరి
వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనం కంప్యూటర్ వర్క్ చేయించినా కానీ థౌజండ్ లేనిది ఎవరు చేయట్లేదు కదా, ఓన్లీ బ్లౌజ్ కే
ఎవరు చేయరు ఇక్కడ. బార్డర్ మొత్తం రావడం.
సారీ అంతా వచ్చింది.
ఇది మ్యామ్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా టెస్సర్ అండి. ఇది ఒక డిఫరెంట్, అసలు నా నాకు కావాలన్నట్టు అన్ని డబల్ పీస్ తెచ్చుకున్నాను.
<laughs> ఓకే
కాకపోతే నేను అనుకున్నవి ఒక్కటి కూడా లేకుండా సేల్ అయిపోయాయి, మాక్సిమం సేల్ అయిపోయాయి.
సేల్ అయిపోతాయి. అంటే నిజంగా మనం అనుకుంటాం కానీ అవే ఫస్ట్ సేల్ అయిపోతాయి.
అవును, ఇదొక మనకు చూస్తే ఫ్యూజన్ టైప్ లో కనిపిస్తుంది, కాకపోతే ఇదంతా షిబోరి టైపు క్లాత్ లోనే ఇలా చేశారు.
కస్టమర్ ఇంపార్టెంట్ అనుకుంటారు.
ఇదంతా ఆరి వర్క్ అండి, ఇది హ్యాండ్ వర్క్.
ఓకే
ఇదంతా మనకు మగ్గం వర్క్ చేశారనమాట.
అందులో కట్ వర్క్ లాగా చేశారు మళ్ళీ.
ఆ
అదే కదా ఇది మ్యామ్, అంటే కాదు వచ్చు.
కట్ వర్క్ కాదండి, ప్రింటే.
ఓకే ఓకే అలా అనిపించింది ఎలా చేసింది అని.
ప్రింట్ మనకు అలా భ్రమలో ఉంటాం అన్నమాట మనం. అలా
బాగుందండి చాలా.
చాలా కొత్తగా, అవును, అంతా మగ్గం వర్క్.
ఇది పళ్ళు పాటు మనం చూసేది.
ఇలా చీర అంతా కూడా లోపల వరకు ఇట్లా డిజైన్ వచ్చింది.
ఇలా చీరంతా ఇలా మొత్తం ఇలా వస్తుంది,
సో క్లాత్ చాలా బాగుంది, ఆ ఫీల్
చాలా బాగుంది. ముందు చూడండి టెస్సర్ లో కూడా ఫాలింగ్ ఉంది, క్లాత్ షైన్ ఉంది.
ఫాలింగ్ లైట్ షైన్ ఉంది, బాగుంది.
ఎండ్ వరకు అలాగే బంచెస్ అనేది కంటిన్యూ అయినాయి.
టజల్స్ కూడా ఇచ్చేసారు. బ్లౌజ్ ఇదండి దీనికి, ఇది ఇట్లా కొంచెం మనం డిఫరెంట్ గా బ్లౌజ్ డిజైన్ వేసుకున్నా ఇంకా బాగుంటది.
ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఆ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే వేసుకుంటే ఆ ప్రింటెడ్ బ్లౌజ్ వాడను, మ్యాక్సిమం డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుంటాను, బాగుంటుంది.
ఎందులో ఇట్లాంటివి వాడచ్చు, లుక్ బాగుంటది. ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది? కలర్ ఉన్నట్టుందా? Okay,
Two thousand two thousand two hundred అండి. కలర్స్ అన్ని మ్యాక్సిమం అయిపోయాయి, ఈ టూ కలర్స్ మిగిలాయి.
నిజంగా టూ కలర్స్ ఉన్నాయంట, రెండు బాగున్నాయి మళ్ళీ కలర్స్ అయితే. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ లోనే ఉంది, two thousand two hundred rupees అండి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది కూడా సాఫ్ట్ టస్సర్ లోనే వస్తుంది. మొత్తం స్పాన్ డిజైన్ లాగా మొత్తం వర్క్,
ఓ ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం నీట్ గా ఇచ్చారు.
టూ సైడ్స్ సేమ్ బాగా హెవీ వర్క్. మిడిల్ లో కూడా సెల్ఫ్ కలర్ వర్క్ ఇచ్చారు,
సెల్ఫ్ థ్రెడ్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్ పైపింగ్ లాగా అన్నమాట.
పైపింగ్ ఇచ్చారు.
ఇంకా దీనికి బ్లౌజ్ రన్నింగ్ రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్
ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా.
చిన్న అంటే ఈ వర్క్ అనేది చిన్నగా ఇచ్చారు, అందుకే ఏమి ఇవ్వలేదు.
ఇందులో కలర్స్ ఉన్నట్టున్నాయి కదా, ఇట్లా కలర్స్ చూద్దాం.
కలర్స్ ఉన్నాయండి, ఈ బాగా సేల్లో ఉన్నాయండి, బాగా ఎక్కువ సేల్ అవుతున్నాయి స్టోర్లో.
ఇప్పుడు వర్క్ లో మళ్ళీ చాలా మంది లైక్ చేస్తున్నారు కదా.
ఎంత ఫోర్ థౌజండ్ అండి కాస్ట్ వచ్చేసి.
Four thousand rupees. Black బాగుంది, వైట్
వర్క్ కూడా ఎంత నీట్గా డీటెయిల్గా ఉందో చూడండి. కలర్స్ కూడా అలాగే కాంబినేషన్ కూడా బాగుంది.
ఫోర్ కలర్స్ అండి. బ్లాక్ అండ్ వైట్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్. సో ఇంకొక టూ కలర్స్ డిఫరెంట్ గా వచ్చాయి. ఫోర్ థౌజండ్.
బరువు లేదండి, లైట్ వెయిటే ఉంది.
ఓకే,
మరీ లైట్ వెయిట్ అంటే పేపర్ వెయిట్ అయితే కాదు, వర్క్ ఉంది కదా, కొంచెం లైట్ వెయిటే అసలైతే.
కొంచెం ఇది కూడా వర్క్, జిగ్జాగ్
వర్కే జిగ్ జాగ్ లాగా ఇలా వర్క్ ఇచ్చారు,
వర్క్. ముందు ప్రింట్స్ చూసే వాళ్ళం, దాన్ని ఇది వీళ్ళు వర్క్ లో తీసుకున్నారు.
వర్క్ లో ఇచ్చారు, వేవ్స్ లాగా ఇచ్చారు.
కూడా వీవింగ్ లే బార్డర్, టెంపుల్ వీవింగ్ కూడా ఇచ్చారు. సేమ్ బార్డర్ కింద వైపున కూడా ఉందండి. ఓ ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వర్క్ లో ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ పళ్ళులో. ఇంకా బ్లౌజ్ ఇలా వచ్చింది,
ప్లెయిన్ బ్లౌజ్,
ప్లెయిన్ తీసుకున్నారు. ఓకే,
కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా.
ఒకసారి కలర్స్ చూద్దాం.
టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అండి సారీ వచ్చేసి. ఇది కూడా టెస్సర్లో చక్కగా నీట్గా, Black అయితే చెప్పడం మాటలేదు, అంత బాగుంది.
Two thousand eight fifty.
వర్క్ మారుతుంది చూడండి.
Okay, two thousand eight fifty.
Eight fifty.
Okay, ఫెస్టివల్ కోసం కొంచెం ఇట్లాంటి న్యూ ఇయర్కి అయితే మెయిన్గా కొంచెం ఇట్లాంటి స్టైలే తీసుకుంటాము, బాగుంటాయి. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
టస్సర్లోనే చాలా అంటే క్రేప్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది టస్సర్ క్రేపు.
ఫ్యాబ్రిక్ అలా ఉంది.
ఇప్పుడు ఈ మధ్య టస్సర్ క్రేప్ కూడా వస్తున్నాయి కదా, అలా టస్సర్లో కొంచెం క్రేప్ మిక్స్ లాగా ఉంటుంది.
అట్లా ఉంది కొంచెం లుక్.
చాలా స్మూత్
పార్టీ వేర్ స్టైలే తీసుకున్నారండి. ఇదంతా థ్రెడ్ వర్కే బాగా ఇచ్చారు అసలు.
థ్రెడ్ వర్కే చాలా బాగా ఇచ్చారు.
మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ తీసేసుకున్నారు. లైట్ షైన్ జరీ యాడ్ చేస్తూ ఇందులో
మంచి పిస్తా షేడ్ ఇచ్చారు, బాగుంది.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చినట్టున్నారు.
ప్లెయిన్ వస్తుందండి, ఇలా ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ బార్డర్ హ్యాండ్ పర్పస్ నీట్గా పెట్టేసుకోవాలి.
హ్యాండ్కి వర్క్ బార్డర్ ఇచ్చారు. ఎండ్ వరకు ఉంది చూసారా వర్క్.
శారీ ఎండ్ వరకు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీ అండి.
ఓకే, త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీలో అండి.
ఇంత మంచి శారీస్ ఈజీగా మార్కెట్లో ఫైవ్ థౌజండ్ వరకు సేల్ చేస్తారండి.
అంటే ఇంత నీట్ వర్క్తో ఇలాంటి క్వాలిటీతో రావడం
అసలు ఎంత మిషన్ వర్క్ అయినా ఏదైనా వర్క్ వర్కే కదండి, ఫ్రేమ్ తీసి పెడుతూనే చేయాలి కదా అలా.
వర్క్. కొంతమందికి వర్క్ శారీస్ అంటే నచ్చవు, ఎందుకంటే మెరిసిపోతుంది, జిగేల్మన్నట్టు ఉంటదని. అలా కాదండి, ఇవన్నీ డీసెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇవన్నీ డీసెంట్ వర్క్ అండి.
అంటే వద్దు అనుకున్న వాళ్ళు కూడా ఇట్లాంటివి చూస్తే ఇది బాగుంది అనుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ బాగా అవును, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లోకి వచ్చాయి వర్క్స్ కూడా. అది టస్సర్ మీద వర్క్స్ బాగా నడుస్తున్నాయి.
టస్సర్ మీద బ్లాక్, ఇది డిఫరెంట్ గా ఉంది డిజైన్, గ్రాండ్ గా
బ్లాక్ ఇదంతా, ఇది కూడా వీవింగ్ స్టైల్ కాదండి, ఇది కూడా వర్కే. మన బెనారస్ శారీస్ కి వర్క్ ఎలా వస్తుందో అలాగా వర్క్, ఇదంతా వర్కే, వీవింగ్ స్టైల్ ఏం కాదు లేదండి, క్లియర్ గా ఉంది.
కొంచెం బ్యాక్ కూడా ఏ ఒక్క పోగు బయటకు రాలేదు అసలు. కట్ వర్క్ చూసారా, మిడిల్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఉంది, బాగుంది.
కట్ వర్క్ చేశారు. అవును,
దీంట్లో కూడా ప్లెయిన్, ఇది బ్లౌజ్ ఇదండి, మొత్తం ఫ్లవర్ బూటాస్ ఇచ్చేసారు, ప్లెయిన్ ఇవ్వకుండా ఫ్లవర్ డిజైన్. దీంట్లో కూడా కలర్స్ బాగా వచ్చాయండి. బ్లాక్ అయితే
అన్ని డార్క్ కలర్సే. ఎంతమ్మా?
అబ్బా ఎంత బాగుందో ఇది.
Five thousand two hundred, five thousand two hundred అండి.
ఓకే,
ఉంది స్కాలప్కే ఇవ్వచ్చు కదా, అంత బాగా ఇచ్చారు.
ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్. ఇట్లా టస్సర్స్ పైన పార్టీ వేర్ లుక్ అయితే వచ్చింది. ఈ కలర్ కూడా బాగా వచ్చాయి. అన్ని traditional colours, green, blue, yellow, pink. చూసారా, సూపర్ ఉన్నాయండి. Five thousand two hundred rupees. ఇంకా లైట్ వెయిటే, అసలు వెయిట్ ఏం లేవు ఇవి.
నెక్స్ట్ వీడియోస్ మనం ప్యూర్ టసర్లో హ్యాండ్ పెయింటెడ్ అవి చూద్దామండి నెక్స్ట్ వీడియో.
ఓకే, అంటే ఈరోజు ఈ కాన్సెప్ట్ అనేది కొంచెం వర్క్ బేస్ అన్నమాట. ఇంకా చాలా ఉంటాయి.
సాఫ్ట్ టసర్లోనే ఎంత గిట్ వర్క్, ఇదంతా హ్యాండ్ వర్క్, డిజిటల్ ప్రింట్ వచ్చేసి శారీలో కూడా ఇలా కాంతా స్టిచ్ వచ్చేసి మళ్ళీ ఇలా గిట్ వర్క్ అంటే ముడి కుట్టు అనేది ఇచ్చారు.
ఆహా, ఆ ఫ్లవర్ అవుట్లైన్ అంతా బార్డర్స్ ఇట్లా, దానిపైన కూడా ముడి కుట్టించారు. బ్లౌజ్ ఇక్కడ ఇలా వస్తుందండి.
ఇలా వచ్చేసి హ్యాండ్స్ వేసుకోవడానికి అలా ఇచ్చి
క్లాత్ బాగుంది.
క్లాత్ చాలా సూపర్ ఉంటుందండి, చాలా స్మూత్ ఉన్నాయండి.
కలర్స్ ఏమైనా ఉన్నాయా ఇందులో?
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. టూ థౌజండ్ వన్ నైంటీ అండి. ఈజీగా త్రీ థౌజండ్ అబోవ్ సేల్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యార అది.
ఓకే, విన్నారు కదా, బయట ప్రైజెస్ ఇక్కడ చాలా చేంజ్ ఉంటాయి. సో మనం బెస్ట్ ప్రైస్తో అండ్ క్వాలిటీ పరంగా బెస్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది యొక్క
ఇది కొంచెం టిష్యూ టెస్సర్లోనే కొంచెం లైట్గా అంటే కనిపించి కనిపించినట్లు కొంచెం షైనీగా ఉంటుంది.
టిష్యూ యాడ్ చేస్తారు.
అది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ వచ్చేసి.
ఓకే,
మొత్తం work, machine work, machine embroidery.
ఇట్లా ఫ్లవర్స్ తీసుకున్నారు.
బో బోర్డర్ వచ్చేసి వీవింగ్ స్టైల్ ఇచ్చారు టూ సైడ్స్
ఆహా, సో కింద వైపు కూడా మనకి ఒక బార్డర్ లాగా వర్క్ తో ఇచ్చారు.
మొత్తం వర్క్ బోర్డర్ ఇక్కడ వర్క్ ఇచ్చారు.
ఓకే, అంటే షోల్డర్
మళ్ళీ ఆ ఇక్కడ నుంచి చూసారంటే బంచెస్ బంచెస్ గా వెళ్ళింది.
బంచెస్ ఇచ్చారు.
షోల్డర్ పార్ట్ ఇక్కడ టర్నింగ్ అయ్యే వరకు ఫుల్ గా ఇచ్చారు.
అయ్యేవారు. లైట్ బేబీ పింక్ అండి. ఇంకా బ్లౌజ్ చూసారా, కొంచెం గోల్డెన్ షేడ్. ఇది బ్లౌజ్, టిష్యూ బేస్ కదా.
మనం ఏదైనా మంచి పింక్ బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును, బాగుంటుంది. ఎక్కువ ఇప్పుడు శారీలో బ్లౌజెస్ అయితే యూజ్ చేయట్లేదు, కొంచెం డిజైనర్
మ్యాక్సిమం ఎవరు ఎక్కువ యూజ్ చేయట్లేదు. కొన్నిటికి మాత్రం శారీలో వేస్తేనే బాగుంటుందండి, కొన్నిటికి అయ్యర్ అయ్యర్ pieces.
బాగుంటుంది.
Two thousand one hundred,
ఈ colour two thousand one hundred, two colours వచ్చాయి, బాగున్నాయి.
two colours ఉన్నాయండి.
Light blue, light pink. ఇది ఎక్సలెంట్ కలర్ వచ్చిందండి. అంటే కొన్ని కలర్స్ ఎప్పుడు నచ్చుతాయి కదా, అట్లా.
టెస్సర్లోనే టెస్సర్లోనే ఇదేంటంటే ఇలా మొత్తం కాంతా స్టిచ్,
ఎట్లా
మొత్తం కాంతా స్టిచ్, అది కలర్ఫుల్ గా ఇచ్చేసి ప్రింటెడ్ బార్డర్ ఇచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా దీనికి బాగుంటుంది. మొత్తం శారీ అంతా ఇంతే, two sides same length border.
అసలు చాలా బాగుంది, చాలా బాగుందండి.
Border border కొంచెం చిన్నగా ఉన్నట్టుంది.
కొద్దిగా సేమ్ అదే డిజైన్ తో పళ్ళు విత్ టజిల్స్,
పళ్ళు ఈ యొక్క డిజైనర్ పీస్ అనేది చెప్పొచ్చు. మన స్టోర్ లో బాగా సేల్ అవుతున్న శారీస్ కూడా ఇవి.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
ఇంకా ఇది బ్లౌజ్ చూసారు కదా, చాలా వాటికి యూజ్ అవుతుంది ఇది.
అవును, ఈ బ్లౌజ్ వేసి ఆ శారీ కడితే ప్లెయిన్ బాడీ వచ్చినా కానీ చాలా బాగుంటుంది, ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది.
మల్టీ కలర్ బేస్ లో వచ్చింది. దీంట్లో కలర్స్ చూద్దాం. కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఉన్నాయండి. ఎంత? టూ థౌజండ్ అండి.
టూ థౌజండ్ రూపీస్ లో వస్తాయండి. ఫోర్ కలర్స్ వచ్చాయి, బాగున్నాయి. కొంచెం ఇక్కడ డిజైన్ అట్లా చేంజ్ అయింది.
ప్యాటర్న్ మారింది.
టూ థౌజండ్ రూపీస్ లో వచ్చేస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. నెక్స్ట్
ఇది లెనిన్ లో కొంచెం సారీ చందేరిలో కొంచెం టిష్యూ మిక్స్ అయింది.
టిష్యూ మిక్స్ అయినట్టుగా. ఆహాహా. చందేరిలో అండ్ గోల్డెన్ కలర్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. మొత్తం స్కాలప్ ఇచ్చారు ఇలా.
ఆ, ఇలా చూడండి, అక్కడక్కడ ఈ ఫ్లవర్ అంటే లీఫ్ డిజైన్ అనేది ఇచ్చారు. ఓకే, కింద వైపు మళ్ళీ కట్ వర్క్
ఆ ఇది అసలు శారీ కట్ వర్క్.
చూసారా, ఫ్లవర్ ని కట్ వర్క్ తీసుకున్నారు.
ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు. చాలా స్మూత్ ఉంది. టిష్యూ అంటే హార్డ్ ఉంటది, టిష్యూ చిన్నపిల్లలే కట్టాలి అలా ఏం లేదు.
లైట్ వెయిట్ అసలు అట్లా ఏముండదు, నిజంగా తెలియట్లేదు.
అంటే టిష్యూ అని తెలియదు మనకి మామూలుగా అయితే ఇలా తెలుస్తుంది.
మరీ దగ్గరగా చూస్తే కానీ అలా ఉంది.
ఆ దగ్గరగా చూస్తే కానీ తెలియదు మనకు, అసలు టిష్యూ ఫీల్ తెలియదు.
ఉమ్. లేదు. ఇక్కడ చూసారా, పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టు ఇట్లా, బార్డర్ ఇట్లా.
మొత్తం కట్ వర్క్ రన్నింగ్ ఏ వచ్చిందండి. హ్యాండ్స్ వేసుకోవడానికి కట్ వర్క్ ఇచ్చుంటారు.
లైట్ వెయిట్ ఉందండి, ఇంకా మీరు చూడొచ్చు, సాఫ్ట్ గానే ఉంటుంది క్లాత్ ఇట్లా.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇంకొక కలర్ దీంట్లో
అన్ని light colours. Two thousand five ninety అండి.
త్రీ కలర్స్ అండి, టూ థౌజండ్ ఫైవ్ నైన్టీ రూపీస్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది ఎలాంటి సారీ?
ప్యూర్ చందేరి వస్తుంది. అంతా జామ్దాని వీవింగ్. ఇవి బాగా ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నాయి. చాలా మార్కెట్ కంటే చాలా మంచి కాస్ట్ లో బాగా కస్టమర్ కి మంచి రేట్ లో ఇస్తున్నాం. ఇవి ఎక్కువ ప్రజెంట్ మన స్టోర్ లో బాగా సేల్ ఉన్న శారీస్.
అసలు బార్డర్ ఎంత స్పెషల్ గా ఉందో మ్యామ్, ఇది వీవింగ్ చూసారా, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ జరీ అట్లా కనబడుతుంది కదా, చాలా బాగుంది.
మొత్తం జామ్దాని వీవింగ్ అండి. మన జామ్దాని వీవింగ్ లో మన దగ్గర మస్లిన్స్, మట్కా అట్లా కూడా ఉంటాయి కదా.
ఆ ఆ, ఆ.
ఇదేంటంటే చందేరిలో వచ్చింది.
ఉమ్, చూసారు కదా. అండ్ పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుందండి, గ్రాండ్ గా ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు దీనికి.
ప్లెయిన్ ఏ వస్తుంది రన్నింగ్.
ఉమ్, ఇది బార్డర్,
బ్లౌజ్ హ్యాండ్స్ వేసుకోవడానికి కొన్నిటికైతే ఆ బార్డర్ కూడా రాదు, ప్లెయినే వస్తుంది.
ఇలా బార్డర్ ప్లెయిన్
లేదు అనుకుంటే చక్క మనం డిఫరెంట్ బ్లౌజెస్ వేసుకుంటే
వేసేసుకోవచ్చు. చందేరిలోనా ఇప్పుడు చందేరిలో జామ్దాని వీవింగ్
చందేరిలో జామ్దాని వీవింగ్. ఇది ఒకటి ఆల్ ఓవర్ వచ్చింది. ఈ అంటే కలర్స్ అయిపోయినాయి దీనిలో. Two four
two thousand four hundred rupees.
maximum Jamdani weaving అంటేనే చాలా కాస్ట్ ఉంటుంది మామూలుగా.
ఇది అస్సలు షోల్డర్ పళ్ళు ఎంత పెద్దదిగా.
ఇంకా ఇది చూడండి పళ్ళు ఇక్కడ నుంచి ఇలా ఇచ్చేసారు డిజైన్.
ఉమ్,
ఇలా తిప్పి చూపిద్దాం, డిజైన్ బాగా బాగా అర్థమవుతుంది.
ఉమ్, ఇలా చూస్తే ఇంకా అర్థమవుతుంది.
ఇది డిజైన్ అండి.
ఓకే, పళ్ళు డిజైన్ ఇలా ఇచ్చారా, ఎంత బాగా ఇచ్చారో చూ- చూడొచ్చు.
షోల్డర్ పార్ట్
టోటల్ వీవింగే ఉంటది.
వీవింగ్ మొత్తం వీవింగ్, మొత్తం జామ్దాని వీవింగ్ అండి.
ఇది చూడు. ఉమ్,
మనకి రాధాకృష్ణ స్టైల్లో ఫ్లోటు లాగా ఇచ్చారు.
ఉమ్.
అలాగే శారీ వచ్చేసి మొత్తం బోర్డర్ స్టైల్.
ఓ మళ్ళీ ఇది స్పెషల్ గానే ఉంది.
ఆ ఇది ఒక టెంపుల్ అంటే కొండలు లాగా మనకి హిల్స్ టైప్ లాగా ఇచ్చారు.
బార్డర్ కూడా స్పెషలే.
మిడిల్లో చిన్న చిన్న బూటీ.
డిఫరెంట్ స్టైల్ ఉంది కొత్తగా. ప్రైస్ ఎంత ఉన్నారు?
Two thousand six hundred.
Two thousand six hundred rupees. ఇది అలాగే వచ్చినట్టుంది, చేంజ్ కొంచెం కలర్ చేంజ్.
ఇది కూడా అలాగే వచ్చింది. కలర్ కలర్ మాత్రం చేంజ్ అయింది. అక్కడ మిడిల్లో కలర్స్ ఒకటే చేంజ్ అయినాయి. మొత్తం ఇది హాఫ్ వైట్ లోనే వస్తుందండి. అన్ని శారీస్ హాఫ్ వైటే ఉంటాయి.
Two six.
Two six చాలా ఎక్సలెంట్ శారీస్, బాగా హిట్ డిజైన్స్ హిట్ అయిన శారీస్ కూడా ఇవి చూడండి.
అసలు నిజంగానే ఎక్సలెంట్. సో బాగున్నాయండి. నాకు తెలిసి చాలా మంది ఇవి తీసేసుకుంటారు అనుకుంటా.
ఆల్రెడీ తీసేసుకున్నారు, ప్రీ బుకింగ్ లో కూడా ఇచ్చాము, రీస్టాక్ రీస్టాక్ చేస్తున్నాము.
రీస్టాక్ రీస్టాక్ ఓకే. మళ్ళీ క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్ గా ఉంది, ఇట్లా బాగుంది.
ప్యూర్ చందేరి కదా.
చాలా బెస్ట్ ప్రైస్ లో వస్తుందండి
ఫస్ట్ హ్యాండ్లూమ్ శారీస్ అనేటప్పటికి ఎక్కువ ఇష్టపడుతున్నారండి ఇప్పుడు.
చాలా.
ఇది చందేరిలో హ్యాండ్లూమ్ వస్తుంది కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. అలాగే జామ్దాని వేవింగ్.
అందులోనూ జామ్దాని కూడా.
ఇంక ఈ వీవింగ్ కి ఎంత స్పెషాలిటీ ఉంటుందో తెలియంది కాదు. ఇది కూడా టూ సిక్స్ త్రీ ఫైవ్ వరకు సేల్ చేస్తున్నాం మ్యామ్ మార్కెట్లో.
ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటది బయట, టూ సిక్స్ లోనే వస్తుంది. ఈజీగా చేస్తున్నారు.
తులిప్ డిజైన్
ఇది చూడండి, మధ్య మధ్యలో అంటే మీనా వీవింగ్ చూస్తాము, అది జరీతో చేశారు మనకి ఇక్కడ ఆ మధ్యలో.
జరీతో చేశారు, మీనా థ్రెడ్ తో మొత్తం ఇచ్చేసి జరీని మీనా వీవింగ్ లాగా ఇచ్చారు మీనాతో.
ఆ ఇది కూడా కొత్తగా. సో చూసారా, పళ్ళుకి కూడా ఇలా డిజైన్ చేశారు, బాగుంది చాలా.
ఈ డిజైన్ కూడా మంచి హిట్ అయింది తులిప్ అనేది. అలాగే లోటస్ డిజైన్ ఉండేది దీనిలో, అది కూడా మంచిగా ఉంది, కానీ ఇప్పుడు లేదు.
ప్లెయిన్ వస్తుందండి బ్లౌజ్.
ప్లెయిన్ ఏనండి, రన్నింగే వస్తుంది. మాక్సిమం తీయకుండా ఉంచేసుకొని మనం ఆ సపరేట్ బ్లౌజ్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది.
ఆ దీంట్లో తీయకపోతేనే బాగుంటది. Cost two thousand four hundred మాత్రమే, ఇంకా తక్కువ.
Two thousand four hundred
దీంట్లోనే ఇంకొక కలర్స్ అంటే మనకి వర్క్ లో చేంజ్ చేశారు కలర్స్.
వర్క్ లో ఈ జామ్దాని వీవింగ్ లో మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది, బాడీ కలర్ అంతా సేమ్.
ఈ థ్రెడ్ వర్క్ లో బాగా వచ్చిందంటే పింక్ ఎక్కువ హైలైట్ అవుతుంది ఈ డిజైన్ లో. ఇందులో చూస్తే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఓకే, ఇది ఇంకా డిజైన్ మారింది, కొంచెం క్రీపర్ డిజైన్, దానిపైన అక్కడ ఏంటంటే బర్డ్స్ బార్డర్
ఇది మారింది క్రీపర్ డిజైన్, అదంతా వీవింగ్, ప్రింట్ అయితే ఏది కాదు.
స్పెషల్ గా ఉంది బార్డర్.
శారీ చందేరి అంటే శారీ తయారయ్యేటప్పుడే వీవింగ్, ఎంబ్రాయిడరీ కాదు, ప్రింట్ కాదు.
వీవింగ్ ఎంబ్రాయిడరీ యాడ్ చేసింది కాదండి, మొత్తం వీవింగ్ లోనే ఇలా వచ్చేసింది. సో ఎంత బ్యూటిఫుల్ గా నీట్ వర్క్ తో అయితే ఉంది. ఇదైతే కాస్ట్ ఎలా ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ. చూసారు కదా, అంటే డిజైన్ ఎంత హెవీగా వచ్చినా డిఫరెంట్ గా వచ్చినా ప్రైస్ ఎక్కువ పెట్టడం అలా లేక.
అంతా వన్ హండ్రెడ్ అట్లాగా డిఫరెంట్ తప్ప ఎక్కువ డిఫరెన్స్ లేదు. ఇది కూడా
ఇది ఇది కూడా కొంచెం యూనిక్ గా ఉందండి, కొంచెం డీసెంట్ లుక్ తో అయితే ఉంది. లైక్ అఫీషియల్ వేర్ కి కూడా నీట్ గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శారీస్ అన్ని అంతే
చిన్న చిన్న ఈ ఏంటంటే ఆఫీస్ పర్పస్ కూడా చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయండి.
బాగుంటాయి, డిగ్నిఫైడ్ లుక్ తో ఉంటాయి. అందులో చందేరి హ్యాండ్లూమ్స్ కదా, సో
అందులో మనం కూడా రెగ్యులర్ గా కూడా కాటన్స్ కడతాం కదా సమ్మర్ లో చాలా మంది, అలాంటి వాళ్ళకు కూడా చాలా డిగ్నిఫైడ్ గా చాలా నీట్ గా ఉంటుంది.
ఇవి ఇంకా బాగుంటాయి ఇట్లా కొంచెం బయటకు వెళ్ళినప్పుడు అట్లా చాలా బాగుంటాయి.
కట్టుకోవడానికి. ఇది కూడా సిక్స్టీన్ నైన్టీ రూపీస్. ఇది
చాలా తక్కువే ఇంకా, ఇది సిక్స్టీన్ నైన్టీ రూపీస్ లో వస్తుంది. ఇప్పుడు ఇవి మనకి
టూ సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ నైన్టీ వరకు ఎండ్ అయింది.
ఓకే తక్కువలో ఎండ్ అయింది ఈసారి.
తక్కువలో ఎండ్ అయింది.
ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉంటాయి కదా మన దగ్గర.
చాలా వెరైటీస్.
ఓకే, ఒకసారి రండి, వస్తే ఇట్లాంటివన్నీ చూసేసుకోవచ్చు. ఎందుకంటే వీడియో టైంకి కూడా మనకి డిజైన్స్ యాడ్ చేస్తున్నా కొద్దీ ఇవి ఉన్నాయా అవి ఉన్నాయా అనుకుంటాం కదా, కొన్ని కొన్ని ఆనిముత్యాలు అట్లా బయటపడుతూ ఉంటాయి.
ఆ, అవును.
సో ఒకసారి డెఫినెట్ గా విజిట్ చేయడానికే ట్రై చేయండి.
సిటీలో ఉన్న వారైతే స్టోర్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో తీసుకున్న వారైతే అసలు మన ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఫస్ట్ కాస్ట్ ఇది ఒకసారి కూడా మ్యామ్కి కొంచెం కామెంట్లో తెలియచేయండి. ఇప్పటి వరకు చాలా మంది మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అలాగే ఇంక మీద కూడా మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ప్లీజ్ చూడండి. రెగ్యులర్గా అంటే మ్యామ్ వాళ్ళు ఎప్పుడో వస్తారు, మేమైతే రెగ్యులర్గా ఒక వీడియో పెడతాము రోజు డైలీ. మా వీడియోని కూడా చూస్తూ ఉండండి.
అంటే లేటెస్ట్ కలెక్షన్ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా ఈ రోజు వీడియోలో కలెక్షన్ కొంచెం యూనిక్ గా స్పెషల్ గానే ఉంది. అన్ని ప్రతి చీరలోను కలర్ సెట్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ మీకు నచ్చే ఉంటాయి అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.